గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం 201వ రోజు వానపల్లి గ్రామం సచివాలయం 2 పరిధిలో మోర్తవారిపేట, కొప్పిశెట్టివారిపాలెం, పితానివారిపాలెం ప్రాంతాల్లో ప్రభుత్వ చిర్ల జగ్గిరెడ్డి పర్యటించారు. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి రాకతో వానపల్లి గ్రామం సందడిగా మారింది. ప్రతి గడపతోనూ అనుబంధం, గడప గడపన సంతోషంతో చిర్లకు ప్రతి ఇంటా స్వాగతం పలుకుతూ మంగళహారతులతో ఆశీస్సులు అందిస్తున్నారు. ప్రతి గడపకు వెళ్తూ జగనన్న పాలనలో జరుగుతున్న అభివృద్ధి, అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించి సమస్యలు ఉంటే తెలుసుకుని వెంటనే సంబంధిత అధికారులకు, వాలంటీర్లకు ఆదేశాలు ఇచ్చి పరిష్కరించేలా చర్యలు తీసుకున్నారు. జగ్గిరెడ్డి గారి నాయకత్వం మేమెన్నడూ చూడలేని అభివృద్ధిని ఈ నాలుగేళ్లలో చూశామని, మళ్ళీ జగనన్నే వస్తాడు, జగ్గిరెడ్డి గారే గెలుస్తారు అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారి మీద ప్రజలు ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో ప్రజలు తిరస్కరించారు కాబట్టి టీడీపీ వారు 23 సీట్లతో మూలన కూర్చున్నారని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిచిన నాటి నుండి ఇచ్చిన హామీలు అమలు చేసి చూపించారని అన్నారు. మేనిఫెస్టోను వెబ్సైట్ నుండి తొలగించుకున్న టీడీపీ పార్టీ అని, జగన్ పేద, బడుగు, బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు అందిస్తుంటే చూసి ఓర్వలేక రాష్ట్రాన్ని మరో శ్రీలంకగా మారుస్తారని అవాకులు చవాకులు తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడు మళ్ళీ అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేయడానికి టీడీపీ నాయకులు తయారయ్యారని చిర్ల జగ్గిరెడ్డి ఎద్దేవా చేశారు.
నేనే ఇచ్చి మనం అవునా కదమ్మా? మీరు ఒక శ్రమ వచ్చారు.
అందరూ మనకే చేస్తారని అంటే సార్ అర్థం చేసి మీకు బలగొడు ముందు నుంచి సొంత డబ్బులు ఇస్తారు. అలాగే అది కూడా కంప్లీట్ చేస్తారు.
కంప్లీట్ చేస్తారు.
ఉన్నావు కదండి.
అయ్యో, గట్టిగా తగిలిందా?
వీళ్ళకున్న ప్రధాన సమస్య రోడ్డు కూడా సార్.
ఇప్పుడు ప్లాన్ చేస్తాను.
వస్తున్నాడు సార్, కారులో వస్తున్నాడు. కారు ఇంక రాలేదు, మీరు వేసేయండి. కారులో ఉన్నాడండి. కారు వెళ్ళిపోద్ది అన్నారని కారు ఎక్కి.
మరి మన గౌరవులైన మన ఎమ్మెల్యే సార్ గారు ఇప్పుడు అంబేద్కర్ గారికి పూలమాల చేస్తున్నారు.
మీరు వెళ్ళండి బండి. ఏ లోకల్లో వెళ్ళండి.
మీరు ఇక్కడ కదా మాట్లాడుతూ చెప్పాలి కదా. మన వాటర్ ట్యాంక్కి అదేవిధంగా పైప్ లైన్ ఎక్స్టెన్షన్కి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి సైటు మీ అందరూ ప్రజలందరూ ఇక్కడే ఉన్నారు కనుక మరి సైట్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉందో చెబితే అక్కడ వీలైన త్వరలో మరి మొదలుపెట్టే కార్యక్రమం చేసుకోవచ్చు.
చూస్తున్నాడు అటు నుంచి తీస్తున్నాడు.
పడుగా. Right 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 right. సాయం చేయాలి. మీ నమ్ముతున్నా కదా తల్లి, వాలంటీర్స్ కనుక్కున్నామమ్మా, ఎన్ని ఇస్తున్నాం కదమ్మా, మర్చిపోకుండా సాయం చేయాలి.
కానీ
చేయూత మనం అడగల, మనం అడగతూనే ఇస్తున్నాం, అవునా కదా అమ్మ? అంగన్వాడీ వాళ్ళు అన్ని ఇచ్చారా? కిట్ అంత ఇచ్చారు లేదా అమ్మ? మా చేయూతని ఇచ్చారు, మర్చిపోకుండా చేయండి అమ్మా.
మన ఫోటో తీయ.
హాయ్ నమస్తే అమ్మా. నన్ను నమ్ముతున్నాయమ్మా, వాలంటీర్లు కనుక్కున్నారు తల్లి. చూశారు కదమ్మా, ఇంతకుముందు ఒక పుస్తకం ఉండేది కాదు, అకౌంట్ ఉండేది కాదు, ఎవరు పట్టించుకున్నారు కాదు. ఇవాళ మీకు గౌరవం ఉండాలా, మీ డైరెక్ట్ బ్యాంక్ వెళ్ళి తెచ్చుకునేలా ఉండాలి అని చెప్పి ఏ ప్రభుత్వంలో లేని మీ ప్రభుత్వంలో మీకు కొంత డబ్బు అకౌంట్లో వేసి ఏర్పాటు చేస్తున్నాడు, అవునా కాదు? తెచ్చుకుంటున్నావా లేదా? గొంతు బిగుతుందా లేదా? మరి రేపు టైం వచ్చినప్పుడు మనం కూడా అంత లెక్క సాయం చేయాలి ఏమ్మా? పెన్షన్ ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, చేయూత మీరు అడగలేదు, చేయూత ఇచ్చాం ఏమ్మా? రైతు బంధు పొలం అంటే పెట్టుబడి ఇచ్చాం ఏమ్మా?
లేనట్టున్నారండి.
సున్నా వడ్డీ ఇచ్చాం, మర్చిపోకుండా సాయం చేయాలా ఏమ్మా?
ఇల్లు ఎదర కట్టేశారు కదా.
మీరేమ్మా చూసారు అంత అమ్మ వస్తుంది తల్లి, మర్చిపోకుండా సాయం చేయాలా?
ఫోన్ చేశానండి, వచ్చేస్తున్నాడు. ఫోన్ చేశాను ఆల్రెడీ.
నేను ఇంటి స్థలం కూడా పెట్టాం, అది 5-6 లక్షల విలువ.
ఇల్లు స్థలం.
ఇంతకుముందు మీకు గుర్తుందమ్మా, మీ దరఖాస్తు పట్టుకెళ్తే చెత్తపుట్టలు పడేసారు వాళ్ళు, మొత్తం మీ డబ్బులన్నీ జిరాక్స్లు అయిపోయి. అలాంటిది ఇవాళ మొత్తం మీకు హౌస్ సైడ్ 5-6 లక్షలు విలువ హౌస్ సైట్ ఇచ్చాం, మర్చిపోకుండా సాయం చేయాలా ఏమ్మా?
ఎరా బాబు, ఏం పెడతావు రా, వచ్చేస్తాం.
బాగున్నావమ్మా?
టైలర్ డబ్బులు ఎడుతున్నాయండి, టైలర్ డబ్బులు ఎడుతున్నాయండి. ఒక నెల ఒక సంవత్సరం పడలేదు కానీ తర్వాత పడుతున్నాయండి.
చూసారు, ఫస్ట్ టైం అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత
వస్తాడండి, మన కూడా వస్తాడండి, మన కూడా ఇక్కడ
ఎప్పుడు కూడా మా అన్న నగలు ఏ మీటింగ్ మాట్లాడండి, ఏ మీటింగ్ మాట్లాడండి.
టైలర్ని గుర్తుపెట్టింది మన
పద్యానికి వస్తాడండి.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు.
అలా కాదమ్మా, ఇల్లు మీరు కట్టుకుంటామంటే ఒక నిమిషం మీరు ఇల్లు కట్టుకుంటామంటే వాస్తవం చెప్పాలంటే మీరు మనం కేవలం ప్రభుత్వం ఇచ్చి ఇల్లు అవ్వదు.
ఇద్దరు కొడుకులండి.
ఏదో చన్నీళ్ళు వేడి నీళ్ళు 1,50,000 మీరు కట్టుకున్న నేను ఆఫీస్ దగ్గర ఫోటో తీసుకెళ్ళి చెప్తాను, పేరు నోట్ చేసుకుంటారు. మీరు కట్టుకున్న చెప్తే ఫోటోలు రికార్డ్ చేస్తారు, మీకు కాలనీ పెడతారు. ఇలా నోట్ చేసుకోండి. నాకు సొంత మంది ఇది టైలరింగ్ చేస్తారు, నోట్ చేసుకుంటారు.
ప్రతి మీటింగ్ ఫస్ట్ బండి నేను
ఎప్పుడైనా నాకన్నా కూడా నేను అవసరం మీకు శాంక్షన్ చేసి మీరు కట్టుకోండి.
మూడు కుటుంబాలు, మా అన్నయ్య, మా అమ్మగారు, నేను.
మీరు రేషన్ కార్డులు ఎన్ని ఉండాలి?
మూడు రేషన్ కార్డులు ఉన్నాయి.
3 రేషన్ కార్డులు 3 ఇస్తారు, 3 3 3 ఇస్తారు. మీరు ఎలా ఆ రకంగా ఆయనతో మాట్లాడకుండా నెంబర్ తీసుకోండి, మీరు కట్టుకుంటే సాయం చేసి పెట్టేస్తాను. చేద్దాం.
అలాగే.
అంగన్వాడీ టీచర్లు మీకు ఎలా ప్రెగ్నెంట్, ఎలాగ మీకు గర్భిణీ అయిన తర్వాత, అలాగే బిడ్డ పుట్టిన తర్వాత మీ ప్రభుత్వం ద్వారా ఇచ్చారమ్మా అని చెప్పి ఏమి ఇస్తున్నారు?
కేజీ అర కేజీ బెల్లం అండి.
అర కేజీ బెల్లం,
హాఫ్ లీటర్ ఆయిల్ అండి.
నూనె,
13 గుడ్లు ఒకసారి, 12 గుడ్లు ఒకసారి అండి. 3 కేజీలు బియ్యం అండి.
25.
బియ్యం,
2 కేజీలు రాగిపిండి, కేజీ అటుకులండి.
అటుకులు.